ఇది నాకు కాన్ఫరెన్స్ కాల్ కలపడం చేత కదన్నా నాకు, నేను చదువుకోలేదు అసలు.
నువ్వు కలుపు, కలపడానికి ఏం అవసరం లేదు. నాది కట్ చేసి లేదా అది కలుపు, నెంబర్ చెబుతా.
కట్ చేసి కలిపేదా?
నువ్వు ఫోన్ చేయి, అన్నా సాంబన్న గోపి లైన్లో ఉన్నాడని చెప్పు.
ఆహా, కాదు కాదు, ఇప్పుడు
తర్వాత కనుక అతను ఏమైనా ఆన్సర్ వస్తే నేను మాట్లాడతాను.
సరే సరే అన్న. ఇప్పుడు
రాసుకో, నెంబర్ చెబుతా రాసుకో.
ఆయనదా ఎవరు? సాంబశివరావు.
9394699273 రాసుకో.
ఒక్క నిమిషం, పెన్ను తీసుకున్నాను.
రాసుకొని ఫోన్ చేసి అన్న సాంబన్న గోపి నీతో మాట్లాడాలి ఎలా అని అడుగు.
ఒక్క నిమిషం అన్న, ఇప్పుడు పేపర్ కూడా తీసుకుంటున్నాను.
తీసుకో తీసుకో.
ఎక్కడ ఉంటావు అన్న?
నేనా? మా ఊరా?
కాదు, నువ్వు ఎక్కడ ఉంటావు అని.
నేనా? ఎందుకు నా ఊరితో ఏం పని నీకు?
ఏంటన్నా అన్నా? అలా నేను మామూలు పని చేసుకునేవాడిని అన్న. నేను అడగగానే ఎందుకని అంత
నువ్వు పని చేసుకునేవాడు, నేను పని చేసుకుని బతికేవాడిని. నీకు నాకు తేడా ఉంది. నువ్వు కాలక్షేపం కోసం పని చేసుకుంటావు, నేను బతకడానికి పని చేస్తాను.
ఎందుకన్నా?
నీకు నాకు అదే తేడా.
అవునా, ఎందుకు ఎక్కడ ఉంటావు అనేదాన్ని ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అన్న?
టెన్షన్ ఏం లేదు, నాకేం టెన్షన్. నువ్వేమైనా వచ్చి నన్ను ఏమైనా చేస్తావా?
అదే కదా, అసలు నేను అసలు ఏం చేయను
ఇప్పుడు నేను అమెరికాలో ఉన్నానని చెప్తా, నువ్వు అమెరికా వస్తావా? జపాన్లో ఉన్నట్లు, లేదా హైదరాబాద్లో ఉన్నట్టు, గుంటూరులో ఉన్నా, విజయవాడలో ఉన్నా అని చెప్తా, ఏమైనా చేస్తావా నన్ను?
కాదన్నా, నువ్వు హైదరాబాద్లో ఉన్నావేమో ఎప్పుడన్నా ఒకసారి కలుద్దాము అని. నేను హైదరాబాద్
ఇప్పుడు ఎవడైనా ఎదురొచ్చినా వాడికే డేంజర్, నేను ఎదురెళ్ళినా వాడికే డేంజర్.
ఆ సంగతి నాకు తెలుసు అన్న,
వాడికే టెన్షన్ తప్ప నాకేం టెన్షన్ ఉండదు.
ఆ సంగతి తెలుసన్నా నీకు ఎదురెళ్తే డేంజర్ సంగతి తెలుసు. అదే ఊరక అడిగా, ఇప్పుడు నువ్వు హైదరాబాద్లో ఏమన్నా చుట్టుపక్కల ఏమన్నా ఉంటే కలుద్దామని అంటే అంతేగాని.
రా హైదరాబాద్ రా,
ఎక్కడ హైదరాబాద్లో?
కూకట్పల్లి,
ఆహా, కూకట్పల్లి.
ప్రగతి నగర్,
సరే సరే, నేను ఇక్కడ ఈసీఎల్లో ఉన్నానన్నా.
ఈసీఎల్లోనా?
అదే అది
సరే తమ్ముడు, అట్లయితే మరి రైట్.
నెంబర్ చెప్పానా? టైం వేస్ట్ అవుతుందా?
భలే పని చేసావే నువ్వు. ఇంకా నువ్వు రాసుకున్నావు అనుకున్నా.
లేదు, పెన్ను తీసుకొని ఆ పెన్సిల్ తీసుకొని మా కూతురు కాడ తీసుకుని
ఏ ఊరు ఉంటావు నువ్వు?
మా ప్రకాశం జిల్లానా, అయితే ఇక్కడ హైదరాబాద్లో ఉంటున్నాం.
93946
93946
99273.
99273.
Samba.
సాంబ.
గోపన్న ఫోన్ చేస్తా అన్నాడు, మరి ఒకసారి నువ్వంటే మాట్లాడతావా? మరి లైన్లో కలుపుతా నన్ను.
కాదన్నా, ఆయనేమో మొహం చూసి మాట్లాడు అంటున్నాడు కదా వీడియోలో.
చూపించానుగా తమ్ముడు. నేను ఒకటి అడుగుతాను చెప్పు.
చూపించావా? చెప్పనా?
ఇప్పుడు నీ దగ్గరికి వచ్చా, వచ్చి నీ మొహం చూసా, తమ్ముడు కాదు నీ మడ్డ చూపించమన్నాను, నువ్వేమంటావు? పిచ్చి అంటావు, అవునా? అంటే దాని అర్థం ఏంటి?
ఏంటిది అది?
మొహం కంటే కూడా మడ్డకు విలువ ఎక్కువ. అలాంటి మడ్డను చూపించేవాడికి నేను ఇంకంతకంటే ఏం కావాలి?
అన్నా మడ్డలు, తెప్పలు, తోళ్ళు,
కాదయ్యా, ఇప్పుడు నీకు సబ్జెక్ట్ కావాలి.
చూపులు, మొక్కలు ఇవన్నీ నాకు తెలుసన్నా.
నేను చెప్పేది నువ్వు, నీకు సబ్జెక్ట్ కావాలి, మొహంతో నీకేం పని? మొహంతో నీకేం పని?
మొహంతో ఏం పని అంటే
ఎందుకు మొహం ఎందుకు? ఇప్పుడు మొహం చూడాలంటే చూడు, మొహం చూపించాలంటే ఒకటి పెళ్లి సంబంధానికైనా చూపించాలి.
మొహం చూడాలి, నేను మాట్లాడుతున్నా, నువ్వెవరు మాట్లాడుతున్నా అంటానికన్నా.
కాదు కాదు తమ్ముడు, పెళ్లి సంబంధానికైనా చూపించాలి మొహము, లేదా ఇంకా బాడీ షేమింగ్ అంటే నువ్వు అట్లా ఉన్నావు ఇట్లా ఎక్కిరించడానికి అదన్నా చూపించాలి. లేదు నేను సబ్జెక్ట్ మాట్లాడి సబ్జెక్ట్ మాట్లాడి ఇవన్నీ నీకెందుకు? అసలు మొహంతో నీకేం పని?
కాదన్నా, దానికి ఒక వాల్యూ వస్తుంది.
ఎందుకు మొహం ఎందుకు చెప్పు, రీజన్ ఏంటి?
నేను చేసిన దమ్ముందా లేదా, నేను రా ఎవరురా నువ్వు, నేను మాట్లాడుతున్నా అనేదానికి.
మొహం చూపించడానికి దమ్మెందుకు? నేను అదే చెప్పా సాంబశివరావు, నువ్వు అంటే అడ్రస్ చెప్పు, నాకు ఒక్కడికే పర్సనల్ కాల్ చేయి, నేను ఒక్కడే మీ ఇంటికి వస్తానని చెప్పా. మీ ఇంట్లో భోజనం చేస్తా, చక్కగా ఇంటికి వచ్చేస్తాను. ఏ సాంబశివరావు పాకిస్తాన్ అంటే నేను పాకిస్తాన్ అన్నాడు, ఇంటికి వెళ్ళి నేను భోజనం చేస్తాను, నువ్వు మా ఇద్దరం చూసుకుని ఎదురు ఎదురు కూర్చొని మాట్లాడుకుందాం అని చెప్పా. ఇప్పుడు వేరే వాళ్ళ సంగతి వాడికి ఏంది నా మొహం కనపడటం కావాలి, కావాలన్నప్పుడు వాడి ఇంటికే వస్తానని చెప్పి లైవ్ లో చెప్పా.
అదేనా, ఆయనేమో మొహం చూసి మాట్లాడితే దమ్మున్న మగోళ్ళు అంటాడు కదా.
అరే నువ్వు అద్దంకిలో ఉంటానన్నావు కదా, ప్రకాశం జిల్లా అన్నావు కదా, నేను అక్కడికే వస్తా, నువ్వు నాకు కాల్ చేసి బలానా టైంకి రా అని చెప్పు. నువ్వు ఆ వీడియో పెట్టుకో యూట్యూబ్లో, నేను కనుక బలానా టైం నిన్ను కలవకపోతే అప్పుడు నన్ను వేస్ట్ గాడి కింద లెక్క చేసుకోమని చెప్పా.
<laughs>
మరి మగోడు ఆ పని చేయాలి కదా, నా తప్పేమైనా ఉందా దీంట్లో?
లేదు లేదు లేనా,
మొహం అందరికీ చూపిమన్నాడా, వాడికి చూపిమన్నాడా?
అందరికి చూపించమన్నాడుగా,
మరి తప్పు కదా. వాడి అభిప్రాయం వాడికి చూపించు అనేది కరెక్ట్, అందరికీ చూపించమనేది తప్పు కదా.
అందరికి చూపించాడు కదా ఇప్పుడు.
ఇప్పుడు నేనంట తమ్ముడు నువ్వు ఉన్నావు, తమ్ముడు నీ ప్యాంట్ ఎప్పు తీసి అందరికీ చూపించమంట, మరి తప్పు కదా అది.
అట్ట కాదన్నా,
నాకే చూపించు తమ్ముడు అంటే నువ్వు కూడా ఏమంటావు అప్పుడు? నీకు ఇష్టమైతే చూపిస్తావు, లేకపోతే లేదు. నువ్వు అందరికీ చూపించు తమ్ముడు అంటే
అందరికి చూపి అట్ట కాదన్నా, ఇప్పుడు అందరికి చూపిస్తా పోలీసు వాళ్ళు అనుకో తప్పదు, ప్యాంట్ ఇచ్చి తీసి చూపించాలి అందరికి.
చూపియాలి, తప్పదు. అదే అందుకే నేను అడుగుతున్నా, వీడు పోలీసోడు కాదు, ఏ లేకపోతే కోర్టు కాదు ఇది అడిగినట్టు నేను చూపించడానికి.
జనంలో ఉన్నప్పుడు చూపించ.
నాకు నచ్చితే చూపిస్తే, లేకపోతే లేదు. నాకు నచ్చింది చూపిస్తే ఇష్టమైతే చూడు, లేకపోతే లేదు.
అవునవును.
నేను చూడమని చెప్పాను. కళ్ళు మూసుకొని నేను చూపించినప్పుడు 10 నిమిషాలు అట్నే కళ్ళు తెరుచుకొని చూశాడు, నాలుగు సపరిస్తూ. ఉంటుంది చూడు, వీడియో కూడా ఉంటుంది యూట్యూబ్లో.
నేను చూస్తాను నా చాలా వీడియోలు చూసి ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో వింటున్నాను మీ వాయిస్.
చూడు చూడు. సరే కాల్ చేసి అడుగు, మొహం చూపించమంటే మీ ఇంటికి వస్తానన్నాడండి, మీరు ఒకసారి కాల్ చేయండి అతనికి అని చెప్పు, సరిపోద్ది.
కాదన్నా అట్ట కాదు. ఇప్పుడు మఖం చూపించి మీ ఇంటికి వస్తానంటే మళ్ళీ మీ ఇద్దరికి మాటలు లేవు కదా సరిగ్గా.
ఎందుకు లేవు? మీ ఇద్దరం విడాకులు తీసుకున్నాం ఏంది, లేదా మీ ఇద్దరం ఏమన్నా శత్రువులు అయ్యింది? కాదు కదా. మీ ఇద్దరు ఇండియాలోనే ఉన్నాం, భారతదేశంలో ఉన్నాం, ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం, పోలీస్ వ్యవస్థ ఉంది, కోర్టు ఉంది, రాజ్యాంగం అన్నీ ఉన్నాయి పర్ఫెక్ట్గా మన భారతదేశంలో.
మీ ఇద్దరు
మీ ఇద్దరేం శత్రువులు ఏం కాదు కదా.
మీ ఇద్దరు మళ్ళీ ఎదురెదురు పడితే ఏమనుకుంటారో ఏందో.
ఎందుకేం కాదు. నేను సమరసింహారెడ్డి కాదు, ఆయన బొబ్బిలి సింహం కాదు కొట్టుకోవడానికి.
అదన్నా అసలు
ఇప్పుడు ఆ భావం నీలో ఉంది, నాలో లేదు.
ఏ బావన్నా?
వాడు మీ ఇద్దరం ఎదురెదురు పడితే ఏదో జరుగుద్దని ఆ భావం నీలో ఉంది, నాలో లేదు. సాంబశివరావు గారిని వాటేసుకుంటే నేను పోయి డైరెక్ట్ గా మా ఇద్దరు బంధాన్ని ఎవడు ఎడదీయలేడు. ఇంకా నేను వాటేసుకున్నానంటే అంతే, ఇంకా ఆ బంధం గట్టిగా ఉంటది.
అన్నా ఇప్పుడు ఈ నువ్వు అడిగేవన్నీ అడుగుతావా అవన్నీ?
ఎందుకు అడగను? నువ్వు కలుపు లైన్లో.
ఆహా, కరెక్ట్ లైన్లో కాదన్నా, ఫేస్ ఫేస్ ఏ నేను ఉన్నాను, నేను ఇక్కడ ఉన్నాను రా.
కలుపు మరి నువ్వు ఒకసారి. ఇప్పుడు నువ్వు సాంబశివరావు తరఫున మాట్లాడటం కంటే కూడా సాంబశివరావు డైరెక్ట్గా మాట్లాడితే మీ ఇద్దరం తేల్చుకుంటాం కదా. మధ్యలో నువ్వు ఒకటి చెప్పి ఒకటి చెప్పి ఇదంతా ఎందుకు?
ఆయన ఏమంటున్నాడంటే కాల్లో కాదు డైరెక్ట్గా మొఖం చూడే నేను రా, నేను ఏంది నువ్వు మాట్లాడేది అని
అదే చూపి నన్ను పిలవమని చెప్పు, లైవ్ పిలవమని చెప్పు. కనీసం పిలవ, నా పేరు కూడా ఎత్తట్లేదు లైవ్లో ఎక్కడ.
అంత లేదు ఒకటి అంటున్నాడు అన్నా.
ఇప్పుడు పిలిస్తే నేను వెళ్తాను కదా.
అవునవునులే అవునులే.
పిలవట్లేదు, ఎవరిని పిలవడు. లైవ్ పెట్టుకుంటాడు, అతనికి అతనికి క్లోజ్ చేసుకుని వెళ్ళిపోతాడు.
ఓకే ఓకే అన్న, ఓకే. అయితే ఇంకో మాట అన్న, ఇప్పుడు క్రైస్తవులు ఎవడో ఒకడే మాట్లాడుతున్నారు, మీకు ముగ్గురు నలుగురు లైన్లో వచ్చి మాట్లాడుతున్నారు ఎందుకని?
ఏంటి?
అంటే ఇప్పుడు ఎవడన్నా క్రైస్తవులు ఒకడే మాట్లాడతారు, మీరు లైన్లోకి ఒక ముగ్గురు నలుగురు వచ్చి మాట్లాడుతుంటారు ఎందుకనా?
కరెక్ట్ అడిగావు. ఇప్పుడు
అంటే వాళ్ళు అడిగే క్వశ్చన్
ఒక జాలరి ఉంటాడు, చెప్పేది నువ్వు. ఒక జాలరి ఉంటాడు, ఓకేనా? సముద్రంలో వలయంగా ఎన్ని చేపలు పడతాయి? ఒక చేప పడితే చాలా చేపలు పడతాయి,
చాలా చేపలు పడతాయి.
చాలా చేపలు పడతాయి. అర్థమైందా? కానీ ఒక జాలరి ఒక వల వేస్తే ఒక చేపే పడదు. అలానే వాడు నా లైవ్కి వచ్చి మా అందరినీ మతం మార్చడానికి ట్రై చేస్తుంటాడు వాడు, క్రైస్తవుడు. అర్థమైందా? వాడు వల వేసేవాడు అనమాట మా అందరికి. మేమంతా చేపలు అనమాట. వాడు అనుకుంటాడు మేము వీళ్ళందరినీ మతం మార్చాలని వాళ్ళ ఆలోచన. అందుకని మేము ఐదుగురు మాట్లాడతాం.
వల వేసేవాడు గొప్ప అంటారు కానీ చేపలు గొప్ప అనరు కానీ
అర్థమైందా? ఇప్పుడు అందుకే వాడు గొప్ప నిరూపించుకోవాలంటే మమ్మల్ని పట్టేయాలాడు. మేము దొరికేస్తే కదా వాడు విజయం సాధించేది.
జాలరీ వాళ్ళ వేయగానే ఆటోమేటిక్ చేపలు పడతాయి అన్న.
అదే కదా నేను చెప్తుంది. మరి ట్రై చేయాలి కదా. ఇప్పుడు 100 సముద్రంలో ఉన్న చేపలన్నీ ఒక వల్ల పడవుగా,
పడవు,
కొన్నే పడతాయి కదా.
అవునవును.
అలానే మా ఐదుగురులో ఎవడైనా పడతాడని ఆశ వాడికి.
కాదన్నా, నేను అది కాదు అంటుంది. వాళ్ళు ఏదైనా క్వశ్చన్ వేస్తే మీరు ఐదుగురిలో ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్నావు కదా నాతోటి, నేను ఏదైనా గట్టి.
సర్లే తమ్ముడు, చాలాసేపు అయింది ఇప్పటికే, మళ్ళీ మాట్లాడతలే.
సరే సరే అన్న, ఓకే అన్న, బాయ్ అన్న.
సరే తమ్ముడు, బాయ్.